మడకశిర నియోజకవర్గంలో 50 రూపాయలు అభివృద్ధి జరగలేదు అని వైసీపీ సమన్వయకర్త ఈరలక్కప్ప గారు చేసినటువంటి సవాల్ని మేము ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాం. మడకశిర నియోజకవర్గం వ్యాప్తంగా ఎమ్మెల్యే MS రాజు గారు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క వీధిలో, ప్రతి గ్రామంలో ఎక్కడికి వెళ్ళినా అడుగుతారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది సుపరిపాలన జరిగిందనేసి ప్రతి ఇంటింటికి వెళ్ళినప్పుడు ఎంతోమంది ప్రజలు ఆకాంక్షించడం జరిగింది. మరి అలాంటి విధి విధానాలను ఒక సామాన్య దళిత కుటుంబం నుంచి, నిరుపేద కుటుంబం నుంచి ఆయన సొంతంగా కష్టపడి అంచెలంచెలుగా ఉద్యమకారుడుగా దళితుల యొక్క పోరాట సమితిలో ఆయన పాలు పంచుకొని దళితుల హక్కుల కోసం, దళితుల కోసం పోరాటం చేసి ఒక ఉద్యమ నాయకుడిగా ఎంతో మంచి కీర్తి ప్రతిష్టలు తెచ్చుకొని రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత మడకశిర నియోజకవర్గంలో టికెట్ కేటాయించడం జరిగింది. ఒక సామాన్య దళితుడు ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి పనులని సాటి దళితుడుగా వైసీపీ పార్టీలో మీరు ఉండొచ్చు, వైసీపీ పార్టీలో సమన్వయకర్తగా మీరు ఉండొచ్చు, కానీ ఈరలక్కప్ప గారు మీకు ఒకటే తెలియజేస్తున్నాం, రెడ్ల సమక్షంలో రెడ్లు ఇచ్చేటువంటి డైవర్స్ పాలిటిక్స్లో మీరు పార్టిసిపేట్ చేయొద్దండి. మీ సొంత నిర్ణయాలతో మీరు బయటకు వచ్చి సభాముఖంగా మీడియా సమావేశాలు ఏర్పాటు చేయండి. మీరు సొంతంగా ఆలోచనతో మీరు ఏర్పాటు చేయండి. ఒక ఎమ్మెల్యే గారిని, MS రాజు గారిని మీరు ఏమంటున్నారు? సన్యాసి అని మాట్లాడుతున్నారు. ఇటువంటి వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక దళిత ముద్దు బిడ్డ ఆయన వచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దళితుల కోసం డప్పు కళాకారులు పింఛన్ పొందుతున్నారంటే ఈరోజు ఎంఎస్ రాజా గారు పెట్టినటువంటి భిక్ష అనేసి నేను ఈరోజు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఆయనకు మంచి ఆలోచన విధానం కలిగించింది. దళితుల కోసం పోరాటం చేసిన చర్మకారులు, డప్పు కొట్టే కళాకారులు నా యొక్క జాతి అణగారినటువంటి పేదరికంలో ఉన్నారు, అంటరానితనం వారిగా ఉండకూడదనే ఉద్దేశంతో ఆ రోజు మడకశిరలో నియోజకవర్గ వ్యాప్తంగా చాలామంది ఈరోజు దళితులు డప్పు కళాకారులు తీసుకుంటున్నారంటే ఆ రోజు ఎంఎస్ రాజు గారు తీసుకున్నటువంటి నిర్ణయమే చట్టసభల్లో అమలు చేసి ఒక జీవో తీసుకురావడం జరిగింది. మరి మీరు కూడా ఒక సాటి దళితుడు కదా, ఒక సాటి దళితుడిపై సన్యాసి, కుక్క అనేటి ఇలాంటి వ్యాఖ్యలు మీరు మాట్లాడడం సమంజసమేనా ఈరలక్కప్ప గారు? మీకు ఒక్కటే తెలియజేస్తున్నాం, మీరు సమన్వయకర్తగా ఉండండి. పార్టీ, వైసీపీ పార్టీలు మీ విధి విధానాలు మీకు ఏమైతే ఆదేశాలు ఉండో మాట్లాడండి. వ్యక్తిగతంగా విమర్శిస్తే మాత్రం సహించేది లేదు. వ్యక్తిగతంగా మేము మిమ్మల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు అనుకోవచ్చు, ఎంఎస్ రాజు మూడో కన్ను తెరిస్తే ఇక్కడ గత వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతి, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అవినీతి జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఆయన వచ్చి వేలు పెట్టి కలిగినాడంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క లీడర్ జైలు పాలు కావాల్సిందే. ఈరోజు మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మీరు ఎంఎస్ రాజు మంచితనాన్ని ఇప్పటి వరకు చూసారు. ఎంఎస్ రాజు రెండో విధానంలో ఆయన కానీ కోణంలో చూస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ అవినీతి జరిగిందో ప్రతి ఒక్క సబ్జెక్ట్ ఆయన దగ్గర పిన్ టు పిన్ ఉంది. ఇప్పటి వరకు ఓపిక సహనంతో ఉన్నాడు. మీరు అభివృద్ధి పరంగా చర్చకు సిద్ధమా అని 48 గంటలు అయింది, ఇప్పటి వరకు మీరు సిద్ధంగా రాలేదంటే కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది అని మీరు ఒప్పుకున్నట్లే. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు రాండి. గౌడనహళ్లి పంచాయతీలో ఎన్నికల ముందు ఒక హామీ ఇవ్వడం జరిగింది, మాకు తాగునీటి సమస్య ఉందంటే. ఆ రోజు అమ్మ నేను ఓడిపోయినా గెలిచినా ఖచ్చితంగా మీ యొక్క పంచాయతీలో తాగునీటి బోరు వేపిస్తానని ఆ రోజు వేయించడం జరిగింది. ఆయన వచ్చి మోటార్ రన్ చేసిపోవడం జరిగింది. గౌడనహళ్లి పంచాయతీ పరిధిలో జమ్మానపల్లి, తురుగువాండ్లపల్లి, గౌడనహళ్లి గ్రామాలు 3 గ్రామాలు కలిపి 20 లక్షల నిధులు కేటాయించి సీసీ రోడ్లు వేయించడం జరిగింది. మరి ఇది అభివృద్ధి కాదా? 50 రూపాయల అభివృద్ధి కూడా జరగలేదని అంటున్నారే. మీ అంతరాత్మ మీద మీ ఆత్మ సాక్షిగా ఒట్టు వేసుకోండి. నేను మాట్లాడినటువంటి మాట నిజమా, అవాస్తవమా, లేకపోతే ఎవరైనా రాసిచ్చిన స్క్రిప్ట్ చదివి నేను ఏమన్నా మాట్లాడానా? ఒక్కసారి మీ అంతరాత్మ మీద గుండె మీద చేయి వేసుకొని చెప్పండి. 50 రూపాయలు అభివృద్ధి జరిగింది అంటారా మీరు? ఎవరో రాసి ఇచ్చేటువంటి స్క్రిప్ట్ని మీరు చదవడం కరెక్ట్ కాదు. మీ సమన్వయకర్త పదవికి మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళే కట్టప్ప, బాహుబలిలో కట్టప్పలు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా మీ పక్కన ఉన్నటువంటి వారే వెన్నుపోటు పొడిచడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఇది అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈరలక్కప్ప గారు, ఇప్పటికైనా మీరు సమన్వయకర్త పదవి ఉండాలంటే సమాజంలో వ్యక్తుల పట్ల కానీ ఒక ఎమ్మెల్యే పట్ల కానీ మీరు మాట్లాడే విధానాన్ని, మీ భాషను సరి చేసుకోవాలనేసి మేము ఈరోజు తెలియజేస్తున్నాం. మీరు ఇష్టం వచ్చినట్లు ఏదో మీడియా ఉంది, నాకు పక్కన ఏదో కొంతమంది వ్యక్తులు సపోర్ట్గా ఉన్నారు, ఏదంటే అది మాట్లాడేస్తాను, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో నేను మంచిగా ఉండాలంటే నా పదవి ఉండాలంటే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల పదవి ఉండదు. ఈరలక్కప్ప గారు, మీరు సభ్యతగా మాట్లాడండి, సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వండి. ఎక్కడ అభివృద్ధి జరగలేదో అక్కడ మీరు నిరోధించండి. పలానా సమస్య ఉంది, ఇక్కడ అభివృద్ధి జరగలేదు. సాటి దళితుడు 175 నియోజకవర్గాలలో కని విని ఎరుగని రీతిలో ప్రతి అమరావతికి పోయిన ప్రతిసారి ఎమ్మెల్యే MS రాజు గారు నా మడకశిర ప్రజలకు నేను రుణపడి ఉంటాను, ఆ ప్రజలకు నేను మంచి చేయాలని నిత్యం ప్రతి నిత్యం అనునిత్యం ఆయన సమాజం కోసం ప్రజల కోసం పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నాడు. కొంతమంది నాయకులు పలానా వ్యక్తులు అంటే మీరు పార్టీలు చూడొద్దండి, పార్టీలు చూడడం పార్టీలకు అతీతంగా పనిచేయండి. కొత్త ఇండ్లు మంజూరు అయితే ప్రతి ఒక్కరు కూడా ఇవ్వండి, మనం మంచి పని చేద్దాం, నెక్స్ట్ వాళ్ళని ఓటు అడగదాం, అప్పుడు ఖచ్చితంగా మనకు ఓటు వేస్తారని ఇలాంటి మంచి మాటలే చెప్పాడు తప్ప పలానా వ్యక్తి ఇలా అలా అని ఏమీ చెప్పలేదే. సాటి దళితుడిని పట్టుకొని మీరు దళిత ద్రోహి అంటారు. ఆయన దళిత ద్రోహి కాదు, దళితుల పక్షాన దేవుడు, మరో అంబేద్కర్.
మేము ఇంత గర్వంగా కాలర్ ఎగరేసి చెప్తున్నాం, MS రాజు గారు మరో అంబేద్కర్లా తయారవుతున్నారు. 175 నియోజకవర్గాలలో ఐదు మంది మంత్రులు వచ్చిపోయారు, ఒక ముఖ్యమంత్రి వచ్చిపోయినాడంటే MS రాజు గారికి ఉన్నటువంటి నాయకత్వ లక్షణం, నాయకత్వ పటిత్వం, ఆయనకు అన్ని లక్షణాలు, ఆయనకు మంచి లక్షణాలు, మంచి సేవా గుణం, మంచి వ్యక్తిత్వం ఉంది కాబట్టి ఈరోజు ఐదు మంది మంత్రులు ఇక్కడ అడుగు పెట్టిపోయినారు. ప్రతి విద్యుత్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ శాఖ మంత్రి కానీ విద్యుత్ డిపార్ట్మెంట్లో కానీ ట్రాన్స్ఫర్లు ఇచ్చిన వారు ప్రతి ఒక్క దాంట్లో ఒక్క రూపాయి పైసా అవినీతి చేసింటే ఆయన రాజీనామా చేస్తానని బహిర్గతంగా సవాల్ విసిరాడు కదా, మరి ఆ సవాల్ని మీరు స్వీకరించలేరా? అనవసరమైనటువంటి మాటలను మాట్లాడి మీ యొక్క వ్యక్తిత్వ హననాన్ని మీరే కుప్పకూల్చుకుంటున్నారు. మీ యొక్క పదవికి మీరే గుంత తవ్వుకుంటున్నారు. దయచేసి మీరు ఇలాంటి వ్యాఖ్యలను మాట్లాడకుండా మీరు ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వండి. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే పాటిస్తాడు, మా మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి కూడా పాటిస్తారు. మీరు ఏదైనా ఉంటే పార్టీ పరంగా మీరు సలహాలు సూచనలు ఇవ్వండి, మేము తీసుకుంటాం. అంతేగాని ఇదే మేము పూర్తిగా మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం. దయచేసి ఇలాంటి వ్యాఖ్యలను మాట్లాడొద్దండి. సమాజంలో ప్రజలకు మంచి మెసేజ్ ఇవ్వండి.